శ్రీ గురుభ్యో నమః. నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం, MVL నరసింహమూర్తి, అమలాపురం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలతోటి నాడీ పాఠాన్ని తెలియజేసుకుంటున్నాను. అందరూ చాలామంది ఫోన్ చేస్తున్నారు మాకు, మా పిల్లలకి ఉద్యోగాలు అభివృద్ధి లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమిటి, నాడీ జ్యోతిష్యం అంటే ఏమిటి, చాలా ఫోన్లు చేస్తున్నారు. వాటి మీద ఇది ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ఇది. దానిని కూలంకుషంగా గ్రహాలు, మీ జన్మ ప్రభావాలు వాటి గురించి మీకు తెలియజేసుకుంటాను. ఇప్పుడు మీరు ముహూర్తాల్లో అయినా, డే టు డే కార్యక్రమాలైనా, మీ జన్మ జాతకమైన, గోచారమైన ఏ ఏ పాయింట్స్ని మనం నాడి ద్వారా ముహూర్తాలు పెట్టుకోవచ్చు, మీ జాతకంలో పవర్ మీరే చూసుకోవచ్చు. ఆ టేబుల్ మీకు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. మీ అందరికీ కూడా మరి ఒక్కసారి వినాయక చతుర్థి శుభాకాంక్షలతో మా గురువర్యులు, పూజ్యులు, పెద్దలందరికీ, పంచాంగకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రవి, చంద్ర, కుజ, శుక్ర, మిగిలిన గ్రహాలు గురుడు, బుధుడు, రాహువు, కేతువు. వాటి యొక్క బలాలు ఎంత పర్సంటేజీ ఏ ఏ నక్షత్రాల మీద, ఏ ఏ లగ్నాల మీద మీ పైన పనిచేస్తాయి, వాటి ప్రభావాల వల్ల మీ ప్రవర్తనలు, మీ వృత్తులు, మీ యొక్క ఇమోషన్సు, ఇటు దెబ్బలాటలు, పదవులు, ఏదైనా అభివృద్ధి, ధనము సంపాదన ఆధారపడి ఉంటుంది రోజువారీ కార్యక్రమంలో. ఇది అద్భుతమైనటువంటి ఒక టేబుల్ని మీకు అందజేయడం జరుగుతుంది. ఈరోజు నా స్టేటస్లో పెడతాను. ఏదైనా సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నాడిని మీకు అందరికీ పంచాలన్నది, రూపాయలు తీసుకుని బిల్డింగ్లు కట్టాలని, పేరు ప్రతిష్టలు రావాలని, అవార్డులు పుచ్చుకోవాలని ఏ కోశాన్నా మాకు లేదు. మేము ప్రజల కోసం, యువతరం కోసం, మీ అందరి కోసం. అందరూ బాగుండండి. మాకు మీకు తోచిన మాట సాయం మాకు వెనకాల నిలబడి చేయండి.
పాఠంలోకి వెళ్ళిపోతున్నాం. రవి ఎన్ని రాసుల్లో పనిచేస్తాడు? పన్నెండు రాసుల్లో. రవి గోచారంలో అయినా, మీ లగ్నంలో అయినా, మీ నక్షత్రంలో అయినా ఐదు రాసులలో మాత్రమే బలాన్ని ప్రదర్శిస్తాడు, పనిచేస్తాడు. ఇక మిగిలిన పన్నెండు ఏడు రాసులలో అంతగా పనిచేయడు. దానిని మనం పర్సంటేజ్ కట్టుకుంటే పన్నెండు రాసుల్లో రవి నలభై ఐదు శాతం మాత్రమే జాతకాలపై, ముహూర్తాలపై, కంపాటబిలిటీ జాతకాలపై, పెళ్లి ముహూర్తాలపై నాడి ప్రకారము పనిచేస్తాడు. రాసుకోవచ్చు మీరు. అలాగే అంటే మైనస్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బలంగా పనిచేస్తాడు. అంటే ఏడు రాసుల్లో రవి బలం ఉండదు. తర్వాత చంద్రుడు రెండున్నర రోజులకి రాశి మారుతున్నాడు. ఆయన ఆయన ఎనిమిది రాసులలో మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన చంద్రుడు. నాలుగు రాసులలో మాత్రమే నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ పర్సంటేజ్ శాతం కట్టుకుంటే నాలుగు రాసులు అంటే డెబ్భై పర్సెంట్ చంద్రబలం మీద, చంద్ర సిద్ధాంతం మీద, రవి సిద్ధాంతం మీద, అన్ని గ్రహాల సిద్ధాంతం మీద పనిచేస్తాయి. నోట్ చేసుకోండి ఇది. అంటే ముప్పై శాతం నెగిటివ్ బలం పనిచేస్తుంది ఆ నక్షత్రాలు, ఆ రాసుల్లో. అవన్నీ విడిగా విపులీకరించడం కాదు, కొన్ని రహస్యాలు మా దగ్గర ఉంటాయి. తదుపరి కుజుడు చాలా ప్రమాదకరమైన గ్రహం ఇది. చాలా అభివృద్ధినిచ్చే అధికారము, పోలీసులు, రాజకీయాలు, దెబ్బలాటలు, మా కాల సర్పదోషాల వల్ల మా పైన కూడా కొందరు అభాండాలు వేయడం జరుగుతుంది. దెబ్బలాటల్లో ఉచ్చులో మమ్మల్ని లాగడానికి కూడా చూస్తూ ఉంటున్నారు. శత్రుత్వం పెంచడం కోసం కుజుడు యొక్క ప్రభావం వల్ల. అది చాలా డేంజరస్ గ్రహం కుజుడు, గుర్తుపెట్టుకోండి. చాలా బలమైన గ్రహం, అధికారం కలిగిన గ్రహం. మేషరాశి వాళ్ళు మేషలగ్నం, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వాళ్ళ యొక్క వాళ్ళపై ప్రభావాన్ని చూపిస్తుంది. కుజుడు కేవలం మూడు రాసులలో మాత్రమే అభివృద్ధిని సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు ఆయన మహానుభావుడు కుజ భగవానుడు. పరిహారాలు ఎక్కడ మేము ఎత్తుకోం. ఇంకా తొమ్మిది రాసుల్లో నెగిటివ్ బలాలు చూపిస్తాడు. తొమ్మిది అన్ని హోరల్లో కూడా కుజుడి ప్రభావం బలంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే తొమ్మిది రాసులలో నెగిటివ్ బలం ట్వంటీ ఫోర్ పర్సెంటే పాజిటివ్ బలాన్ని చూపిస్తాడు ఆయన. నెగిటివ్ బలం సెవెంటీ సిక్స్ పర్సెంట్, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. తర్వాత మిగిలిన వాడు చాలా అందమైన గ్రహం శుక్రుడు. అందాలు, పాటలు, సాహిత్యం, సంగీతం, డ్యాన్సులు, కోలాటాలు, ఆడవాళ్ళు, మేకప్లు, డ్రెస్సులు, అడ్రస్సులు, సినిమాలు, అన్నింటికీ అందాన్ని పెళ్లిని ఇచ్చే మహానుభావుడు, అందగాడు.
కేవలం శుక్ర భగవానుడు గుర్తుపెట్టుకోండి. రాక్షస గురువీన నువ్వు ఏదైనా ప్రణాళిక వేసి, నువ్వు ఏదైనా కేసులు పెట్టి నీ డబ్బు దొబ్బేద్దామని వేసి పథకాలు ఎత్తేద్దామని చూస్తే శుక్రుడు తోలు తీసేస్తాడు. భృగునందన నాడిలో, శుక్రనాడిలో ఈ రహస్యాలు నాడి ద్వారా ఉన్నాయి. మీరు గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళండి. శుక్ర భగవానుడు పనిచేసేటువంటి రాసులు ఎన్నండి అనుకుంటే ఆయన ఐదు రాసులలో మాత్రమే బలాన్ని ఇస్తాడు. మిగిలిన ఏడు రాసుల్లో నెగిటివ్ బలాన్ని చూపిస్తాడు. చాలా నెగిటివ్ స్ట్రెంగ్త్ కూడా ఆయన చూపించాడు అంటే గ్రహాలలో పవర్ఫుల్ గ్రహం కూడా శుక్రుడు. ఆయన థర్టీ టూ పర్సెంట్ పాజిటివ్ బలం, seventy sixty eight percent negative బలాన్ని చూపిస్తాడు. ఈ బలాలు, ఈ దివ్యమైనటువంటి శక్తులు, గ్రహ ఫలితాలు, పరిహారాలు మీకు తోచినట్టుగా చేసుకుని ఈ శ్లోకాలు చదువుకుంటే ముహూర్తానికైనా, జన్మ జాతకానికైనా, జన్మ లగ్నానికైనా, నాడీ జాతకానికైనా మీరు సిద్ధాంతి కావచ్చు, పండితులు కావచ్చు, ఘనాపాటి కావచ్చు, ఆర్టీసీ డ్రైవర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, కారు డ్రైవర్లు కావచ్చు, ఆప్టింగ్ డ్రైవర్లు కావచ్చు, విమానం నడిపేవాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సకల వృత్తులన్నింటికీ కూడా ఈ పర్సంటేజే వర్తిస్తుంది. కాబట్టి మీ అందరికీ సర్వే జన సుఖినో భవంతు. పరిహారాలు మీ అదృష్టం. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ చార్టు నేను సొంతంగా ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది కూడా మీకు చూపించి స్టేటస్లో పెడతాను. ఇదిగోనండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారములతో ఎంబిఎల్ నరసింహమూర్తి, అమలాపురం.